నమస్తే, welcome to Aakasham Andhra news. YCP కార్యకర్త రషీద్ హత్య కేసు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. అసలు ఏంటో చూద్దాం మనం కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు అట్టడుగుతున్నాయి. IT శాఖ మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ ప్రకంపనలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూనే ఉన్నాయి. రెడ్ బుక్ ప్రతి ఒక్కరి పేర్లు నేను నోట్ చేస్తా, ఆ బుక్ లో ఉన్నాయని గతంలో నేను ఎప్పుడైతే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ తెలిపారు కదా, సేమ్ ఇప్పుడు ఆ సీన్స్ గుర్తు, అప్పుడు జరిగినవన్నీ ఇప్పుడు మనకి క్లియర్ గా తెలుస్తున్నాయంట. తాజాగా వినుకొండలో వైసీపీ కార్యకర్త రషీద్ దారుణ హత్య ఉదంతం రాజకీయంగా ప్రకంపనలు రేపుతోంది. వైసీపీ కార్యకర్త వినుకొండలో వైసీపీ కార్యకర్త రషీద్ ఉన్నారు కదా, ఇప్పుడు ఆయన హత్య రాజకీయంగా ఒక రకంగా దుమారం లేపుతుంది. తమ పార్టీ కార్యకర్త హత్యకు గురి కావడంతో బెంగళూరు పర్యటనలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనకు పూనుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాక్చువల్గా ఆయన బెంగళూరు ఒక పని మీద వెళ్ళారంట. సో ఆ పనిని అర్ధారంతంగా ముగించుకుని మధ్యలోనే వచ్చేసి ముందు అసలు ఇక్కడ ఏం జరిగిందో ఏంటో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పల్నాడుకు బయలుదేరారంట. శుక్రవారం రోడ్డు మార్గం ద్వారా వైఎస్ జగన్ వినుకొండకు బయలుదేరి వెళ్లారు. మార్గ మధ్యంలో వైసీపీ శ్రేణులు ప్రజలు ఆయన చూసేందుకు బారులు తీరారు. చిలకలూరుపేట సమీపంలో తన కాన్వాయ్ని ఆపి ప్రజలకు అభివాదం చేశారు. కరెక్ట్గా చిలకలూరుపేట జంక్షన్ దగ్గర తన కాన్వాయ్ ఆపి ప్రజలకు అభివాదం చేశారు. చూడడానికి వెళ్తున్నారంట అక్కడికి. ఇదిలా ఉండగా ప్రభుత్వం తనకు పాతబడిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం కేటాయించడంతో గుంటూరు సమీపంలో వేరే వాహనం మారారు. వినుకొండ ప్రాంతానికి వైసీపీకి చెందిన నాయకులు పెద్ద ఎత్తున తరలి రాకుండా పోలీసులు ఎక్కడెక్కడ శ్రేణులను అడ్డుకున్నారు. పోలీసులు కూడా పార్టీ శ్రేణులు అందరినీ అడ్డుకున్నారంటే ఎక్కడెక్కడ రానివ్వకుండా. విజువల్స్ లో చూద్దాం మనం. ఇప్పుడు చూడండి,
భద్రతలు అడుగంటుతున్నాయి. IT శాఖ
ఈరోజు ఇంకా ఆయన పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చిలకలూరుపేట సమీపంలో ఆగారు. ఇక్కడ క్లియర్ గా చూడండి, కొంచెం ఇంట్రెస్టింగ్ న్యూస్.
పెద్ద నామినేట్
సాగుతూనే ఉన్నాయి.
కార్యకర్తలకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా, ఎవరు
నారా లోకేష్ అప్పుడు బంపర్ ఆఫర్ ఇస్తారని చెప్పారు కదా, చూడండి ఏం మాట్లాడుతారు.
అయితే ఎక్కువ కేసులున్నాయో అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
ఎన్ని కేసులు ఉన్నాయో అంత పెద్ద నామినేటెడ్ పోస్టు నేను తీసుకుంటాం బాధ్యత, వాళ్ళకి ఏదో రకంగా ఇస్తానని నారా లోకేష్ అప్పట్లో తెలిపారు.
తాజాగా వినుకొండలో వైసీపీ కార్యకర్త రషీద్ దారుణ హత్య ఉదంతం రాజకీయంగా ప్రకంపనలు రేపుతోంది. తమ పార్టీ కార్యకర్త హత్యకు గురి కావడంతో బెంగళూరు పర్యటనలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనకు పూనుకున్నారు. శుక్రవారం రోడ్డు మార్గం ద్వారా వైఎస్ జగన్ వినుకొండకు బయలుదేరి వెళ్లారు.
వినుకొండకు బయలుదేరారు ఎవరు? వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మార్గ మధ్యలో చిలకలూరుపేట సమీపంలో కరెక్ట్ గా జంక్షన్ దగ్గర ఆయన అక్కడ ప్రజలకు అభివాదం చేసి నెక్స్ట్ ప్రభుత్వం కూడా తనకి పాత బుల్లెట్ ప్రూఫ్ కారు ఏర్పాటు చేసిందని తెలిపి వచ్చారు.
మార్గ మధ్యలో వైసీపీ శ్రేణులు, ప్రజలు ఆయన్ను చూసేందుకు బారులు తీరారు. చిలకలూరిపేట సమీపంలో తన కాన్వాయ్ని ఆపి ప్రజలకు అభివాదం చేశారు.
అభివాదం కూడా చేశారు అక్కడ.
ఇదిలా ఉండగా ప్రభుత్వం తనకు పాతబడిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం కేటాయించడంతో గుంటూరు సమీపంలో వేరే వాహనంలోకి మారారు. వినుకొండ ప్రాంతానికి వైసీపీకి చెందిన నాయకులు పెద్ద ఎత్తున తరలి రాకుండా పోలీసులు ఎక్కడికక్కడ శ్రేణుల్ని అడ్డుకున్నాయి.
మీకు అప్పుడు గుర్తుందో లేదో, వీళ్ళు ఏదైతే గతంలో వీళ్ళు ఎప్పుడైతే ఏదైతే చెప్పారో జనసేన అధినేత ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అప్పుడు వీళ్ళు చూడండి వీళ్ళ ప్రగల్భాలు ఎలా పలికారో ఇదిగోండి,
కార్యకర్తలకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా, ఎవరి పైన అయితే ఎక్కువ కేసులున్నాయో అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇప్పించే బాధ్యత.
ఇది సేమ్. మొత్తానికి ఏంటంటే సీఎం జగన్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడుకు బయలుదేరారు. అది వినుకొండకి వెళ్ళారు. మార్గం మధ్యలోనే అక్కడ ప్రజలకు అభివాదం చేస్తూ అక్కడ ఆయన కాన్వే మారి వెళ్ళారు. మొత్తానికి ఏంటంటే అక్కడ ఈ హత్య రాజకీయ పరంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. నిజంగా అది టీడీపీ వాళ్ళు చేశారా, వైసీపీ వాళ్ళు చేశారా, లేకపోతే టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు చేశారా, లేకపోతే వైసీపీ వాళ్ళు చేసుకుని టీడీపీ వాళ్ళ మీద చేస్తున్నారా, ఒక దీన్ని దర్యాప్తు చేస్తే గానీ ఒక క్లారిటీ విషయం అయితే రాదు. మొత్తానికి ఏంటంటే అధినాయకుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ హత్యకు సంబంధించిన ఘటనకి స్పందించి ఆయన ఈరోజు ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడం అయితే జరిగింది. మరో వీడియో తగులుతాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.